సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పట్టణంలోని షాపింగ్ సెంటర్ వర్తక సంఘ ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద నేడు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్ పుష్పనాగేష్, మాజీ కార్పొరేటర్ అంజయ్య, నాయకులు కరికే సత్యనారాయణ, మసూదన్ రెడ్డి, ఆదర్శ్ రెడ్డి, గోదావరి అంజిరెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వర్తక సంఘ అధ్యక్షుడు జయరాం మాట్లాడుతూ గత పెద్దలు మరి గత నలభై సంవత్సరాల నుంచి షాపింగ్ సెంటర్ వద్ద వినాయక చవితికి వినాయకుడిని నిలబెట్టి అంగరంగ వైభవంగా నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామంటూ తెలిపారు. అన్నదానం రోజున ప్రజలెవరికీ తక్కువ పడకుండా అన్నప్రసాదాలు పంపిణీ చేస్తామంటూ వెల్లడించారు.
విఘ్నేశ్వర భగవానికి జై. అందరికీ వర్తక సంఘము తరపున శుభాకాంక్షలు. మరియు ప్రతి ఒక్కరు కూడా కమిటీ మెంబర్లు, బాడీ మెంబర్లు, యజమానులు, కాలనీవాసులు, భక్తులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మా మన మండపము వర్తక సంఘం మండపం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు అందరూ కూడా ఆసీనులైనారు. అందరూ కూడా వచ్చి తమ వంతు సహాయ సహకారాలతో కూడా ముందుకు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మా గురుస్వామి కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ రవికుమార్ కానీ, కోశాధికారి నాగభూషణంచారి కానీ, విక్రమ్ సింగ్ కానీ, రమేష్ గారు, శ్రీధర్ గారు, ప్రవీణు, కిరణు, రమణ, కిరణ్ సారు, ఘనశ్యాము, సీనన్న, ప్రతి ఒక్కరు కూడా ఇంకెవరైనా మర్చిపోతే క్షమించాలి. ప్రతి ఒక్కరిని కూడా కోరడం జరుగుతున్నది. అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలతో ముందుకొచ్చారు కాబట్టి ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది. మళ్ళీ నిమజ్జన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా షాపులు బంద్ చేసి తమ వంతు కూడా ముందుకొచ్చి కూడా పాల్గొనడం జరుగుతున్నది. ఈ రోజు కాదు, నలభై సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా జరుగుతుంది. మా నుంచి కూడా పెద్దలు కూడా జరిగింది. మేము కూడా మా వంతు మేము కూడా చేస్తున్నాము. మా తర్వాత కూడా ఇది పర్యాలు ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా జరుగుతున్నది. మాకు కార్పొరేటర్ కానీ, ఎమ్మెల్యే సాబ్ కానీ, ప్రతి ఒక్కరు కూడా అందరి సహకారాలు కూడా మాకు ఉన్నాయి. ముందు ముందు కూడా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ షెడ్డును మే మా సొంత కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఎవరు కూడా డొనేట్ చేయలేదు. ఇన్ని నలభై సంవత్సరాల నుంచి షెడ్డే ఉంది. కాకపోతే ఈరోజు ఎ- ఎప్పటికీ ఉండే విధంగా మేము తయారు చేసుకున్నాము. ఈ షెడ్డును కూడా ఇంకా ముందు కూడా తయారు చేసుకున్నాము. ఇప్పుడు విఘ్నేశ్వరుని ఇ- ఇప్పించిన దాత కూడా మా కిరణ్ సారు, భవానీ డ్రెస్సెస్ గారు, అన్నదాత. మరి ముఖ్య విషయం ఏంటంటే మరి కీర్తి శేషులు ఎల్లన్న యాదవ్ గారు వారు లేరు, అకాల మరణం జరిగింది కాబట్టి వారు మా అందులోనే ఉన్నారు. ఈ సంఘం తరఫున కూడా మేము చెప్పడం జరుగుతుంది. వాళ్ళ కొడుకు పేరు యాదవ్ వాళ్ళ కుటుంబ సమేతంగా కూడా వచ్చి ఇక్కడ పూజ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని వర్తక సంఘం తరఫున కోరుకుంటున్నాను. నలభై సంవత్సరాల నుంచి చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికి కూడా ముందు ఉండి తీసుకెళ్లడం జరుగుతుంది. ఎవరో ఒకరు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తున్నాము. అందరు కూడా సంతోషంతోనే ముందుకు తీసుకెళ్తున్నాం మేము.
మీ పేరు?
నా పేరు ప్రెసిడెంట్, వర్తక సంఘం ప్రెసిడెంట్ జయరాం గారు.